శ్రీకాళహస్తి నియోజకవర్గం రేణిగుంట మండలం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం డైరెక్టర్ గా అవకాశం కల్పించినటువంటి శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి సహకరించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేసిన ఎస్ నీలకంఠారెడ్డి, తండ్రికి తగ్గ తనయుడిగా ప్రజల అభివృద్ధి కొరకు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తి నియోజకవర్గం నడిపిస్తున్నారని కొనియాడారు. కూటమి ప్రభుత్వం సుపరిపాలనలో ప్రజలందరూ ప్రశాంత జీవనం కొనసాగిస్తున్నారని, అలాగే సూపర్ 6 సూపర్ హిట్ చేసి చూపించారని, రాబో రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మరింత అభివృద్ధి చేస్తారు అని ఆశాభావం వ్యక్తం చేశారు. సింగిల్ విండో డైరెక్టర్ గా తనపై ఉంచిన బాధ్యతను వమ్ము చేయకుండా రైతులకు అన్ని విధాలుగా ఉపయోగపడే విధంగా కృషి చేస్తానని తెలియజేస్తూ అనంతరం ఎస్ నీలకంఠారెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
అందరికీ నమస్కారాలు. సింగిల్ విండో డైరెక్టర్ పదవి డైరెక్ట్గా ఇచ్చినందుకు మా శాసనసభ్యులు గోపాలకృష్ణ గారి తనయుడు బొజ్జల సుధీర్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి నా ధన్యవాదాలు. ఈ యొక్క డైరెక్టర్ పదవి రావడానికి కృషి చేసినటువంటి పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ శరన్నవరాత్రి పూజల్లో కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరికి శుభాభినందనలు. ఈ యొక్క అమ్మవారు ప్రతి ఒక్కరికి మేలు చేస్తారని, అదేవిధంగా అందరి సహాయ సహకారాలతో ఈ శరన్నవరాత్రి పూజలు కూడా చేస్తారని, మరియు ముఖ్యంగా ఈ యొక్క భాగంగా ఈరోజు అసెంబ్లీలో సూపర్ 6 పథకం మీద అత్యంత వైభవంగా అసెంబ్లీ జరుగుతున్నది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఈ వాహన మిత్రులకు ప్రత్యేకమైనటువంటి నా యొక్క వందనాలు. రేపు అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజున 15,000 రూపాయలకు అర్హులైన ప్రతి ఒక్క ఆటోదారులకు 15,000 రూపాయలు మా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. వారికి కూడా నాకు ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఏ అయితే పెట్టాడో ఈ సూపర్ 6 పథకాలు ప్రతి ఒక్కరు కూడా తన బడ్జెట్ చూసుకుని అంచెలంచెలుగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరికి అదేవిధంగా మెగా డిఎస్సి కూడా ఎక్కువ మందికి క్వాలిఫై చేసే దగ్గరలోనే ఈ 150 రోజుల్లోనే వాళ్ళకి అన్ని విధాలా చూసుకుని మెగా డిఎస్సి కూడా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో మరింత ఉపాధి అవకాశాలు కల్పించి నిరుద్యోగ సమస్యని తీరుస్తారు మా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మా సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మా కాళహస్తి నియోజకవర్గాన్ని కూడా అత్యంత వైభవంగా అత్యంత అభివృద్ధి పదంగా దూసుకెళ్తున్నారు. వారికి కూడా మా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. మరియు ముఖ్యంగా 100 రోజుల్లో డాలర్స్ దివాకర్ రెడ్డి గారు తుడా చైర్మన్ అయిన తర్వాత సెట్టిపల్లి భూమి సమస్య అయితేనేమి, స్వర్ణముఖి ప్రక్షాళన సమస్య అయితేనేమి, అనేక సమస్యలతో ప్రతినిత్యము ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ప్రతి కార్యక్రమం కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో 1985వ సంవత్సరంలో నేను 10వ తరగతి చదువుతున్నాను. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీతో అంకిత భావంతో పనిచేస్తున్నాను. దాని యొక్క ప్రతిఫలంగా గత 4-5 టర్ములు నేను గ్రామ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నాను. తర్వాత యూనిట్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నాను. మరియు మా ఎమ్మెల్యే గారు సుధీర్ రెడ్డి గారు సింగిల్ విండో డైరెక్టర్ పదవి ఇచ్చారు. ఈ డైరెక్టర్ పదవిలో కూడా ఈ సింగిల్ విండో బ్యాంకులో రైతులకు ఏ ఏ విధంగా లోన్లు ఇవ్వాలో, ఏ మొత్తంలో ఇవ్వాలో, దీన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలో తీసుకుపోవాలో, జిల్లాలోనే ప్రథమ స్థానంలో తీసుకుపోయే విధంగా మా సాయశక్తులా తీసుకుని, ఎమ్మెల్యే సహకారం తీసుకుని ఈ సింగిల్ విండో బ్యాంకును కూడా జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఉండే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తాం. జై చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై సుధీర్ రెడ్డి గారు, జై దివాకర్ రెడ్డి గారు.